సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం నందిగ్రామం గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల విజేత ఎల్లగోని విక్రమ్ గౌడ్ను శివానందం మాజీ సర్పంచ్, గోరెమియా ఉప సర్పంచ్, తెల్లాపూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ నాయకులు రవీందర్, సుధాకర్ రెడ్డి యువకులు శాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విక్రమ్ గౌడ్ ప్రజల పట్ల చూపించిన సేవాభావం, ప్రేమ కారణంగా ఈ విజయం సాధించారని, ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో శివానంద్, మాజీ సర్పంచ్, గోరెమియా ఉప సర్పంచ్, కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎల్లప్పుడూ కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండి నేనున్నానని భరోసా ఇస్తూ ఇన్ని రోజులు ఆయన కష్టపడి అవతలి వ్యక్తులు ఎన్ని కష్టాలు, ఎన్ని కుయుక్తులు, ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు చేసినప్పటికీ, ఎంత డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ ప్రజలందరూ కూడా మన విక్రమ్ గౌడ్ గారు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిపైనే ప్రజలు మొగ్గు చూపినారంటే కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలకున్న సానుభూతి కానీ, అభిమానం కానీ, కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు కానీ ఖచ్చితంగా కూడా ఈ తెలంగాణలో ఉన్న అభివృద్ధి చేస్తున్నారని.
సొంత పథకాలు పెట్టి ఇది చేసేందుకు అన్నకు బాగా ఇది ఉంది. అదేవిధంగా ఇప్పుడు అందరు గెలిపించారు కానీ అన్న అదేవిధంగా ప్రజాసేవ చేస్తూ ముందుకు పోతూ
ఆయన ప్రతి సమస్యను ఆయన తీర్చి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క వర్గాన్ని ఆయన తీసుకొని వెంబడి తీసుకొని పోవాల్సిందిగా మరి ఒక మళ్ళీ ఆ దేవుడు ఆయనను మంచి ఆశీర్వదించి రాబోయే కాలంలో ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయి కూడా పోవాల్సిందిగా కోరుకుంటూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.